భూమి వాళ్ళు రాలేదు అని కాసేపు అందరూ కూడా భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా సాధన రాన వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే సభలో ఉన్న వారిని అవమానించినట్లే అవుతుంది. కాబట్టి నెక్స్ట్ రౌండ్ ఇంకా స్టార్ట్ చేసేయండి అని సాధన అంటూ ఉంటుంది. ఇక సాధన అలా చెప్పడంతో అవును ఈవిడ చెప్తున్నది కూడా నిజమే కదా, రెండో రౌండ్కి వెళ్తున్నవారు ఎవరంటే అని వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ గగన్ భూమి ఇద్దరు పరుగులు పెడుతూ ఆడిటోరియం లోపలికి వస్తారు. ఇదిగో భూమి వచ్చేసింది, మాకు అవకాశం ఇవ్వండి అని గగన్ భూమి వేడుకుంటూ ఉంటారు. సరే వచ్చి పర్ఫామ్ చేయండి అని అవకాశం ఇవ్వడంతో సాధన నోరు తెరుచుకొని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా భూమి డ్యాన్స్ని అదరగొడుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఫిజిల్లు వేస్తూ క్లాప్స్ కొడుతూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి చాలా బాగా నా నాట్యం చేస్తూ ఉండడంతో ఆడిటోరియం అంతా చప్పట్లు కొడుతూ ఉంటారు. అలా భూమి నాట్య ప్రదర్శన చేస్తూ ఉంటే సాధన మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. భూమి నాట్య ప్రదర్శన పూర్తి కావడంతో ఇప్పుడు భూమి అండ్ హర్ టీమ్ని సెకండ్ రౌండ్కి క్వాలిఫై చేస్తున్నాం, ఇప్పుడు ఆవిడ సెకండ్ రౌండ్లో పాల్గొనబోతుంది అని చెప్పగానే ఇక గగన్ భూమి గెంతులు వేస్తూ చాలా సంతోషపడుతూ ఇద్దరు హైఫై ఇచ్చుకుంటూ ఒకరినొకరు సంతోషంగా హగ్ చేసుకుంటారు. భూమి గగన్ సాధన వైపు కోపంగా రగిలిపోతూ చూస్తూ ఉంటారు.